ఆడ ఉంటే వాటర్ ఫాల్స్ కాడ పక్క
గుడిసె చూసి కిందికి వచ్చినాం. ఇక్కడ dumpavalasawaterfall అని దగ్గరలో ఒక పదిహేను కిలోమీటర్లు ఉందంటే అక్కడికి బయలుదేరినాం.
వీళ్ళు వెనకనే పోదాం. అయ్యో రేపైనా మంచిది, వెనకనే పోదాం అంతే.
ఇట్లా మధ్యలో ఆగినాం ఒకసారి అనమాట.
ఏడు ఏడు పాయల నది.
సో ఇంకా రెస్ట్ తీసుకొని బయలుదేరాలి.
ఎన్ని పైపులు ఉన్నాయి?
హాయ్ ఫ్రెండ్, ఏడుపాయల నది దా చూపెడతా, come on fast.
ఏడు పాయల నది ఇది చాలా గ్రేట్. Come on come on come here. ఈ ఏడు పాయల నది అని చెప్పన్నా, కొంచెం ముందుకు రండి, కొంచెం ముందుకు రండి.
పడుదలకు చూడండి,
ఒకటి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు, అవన్నీ అన్నట్టు పిల్ల కాలువలు. సో ఇది ఏడు కాలువల పాయ అంటే దీనికి అంటారు.
ఏడుపాయల నది. నాన్న
అబ్బో ఒరి అక్క పడతగా చటు ఇంత ఎడ్జులు ఉన్నాయేమి, ఈ జారితే అటే అటే పడుడే.
Nagaraju ఏ waterfalls? Niagara waterfalls,
Niagara కాదే, ఏం పేరు ఉండనే ఇది వాటర్ ఫాల్స్. ఏమో దుందుబా కాదు కాదు, ఏం వాటర్ ఫాల్స్ అని చెప్పిన ఇందాక.
Duldumal waterfalls.
దుందుబా కాదు పూరా దుందుబా వాటర్ ఫాల్స్ అక్కడ ఒరిస్సా కాడు ఉన్నది.
అందులో పడితే గుద్దల ఖాళీ.
అవ్వ పోతున్నాం అట్ట వాటర్ ఫాల్స్కి మేము, మా వేహనన్న, ఇగో ఇద్దరు మనుషులు, వీళ్ళే దొంగలు, వీళ్ళు పోతారు ముంగట వదిలిపెట్టి.
హాయ్ ఫ్రెండ్,
నేను ఇటు తిప్పిన ఫ్రెండ్స్ వీడియో, నేను ఇటు పెట్టిన ఫ్రెండ్స్ వీడియో, అటు పెట్టలేదు ఫ్రెండ్స్.
అయితే మేము వెనకొస్తాం ఫ్రెండ్స్.
ఇగో ఇది తగిలిందంటే పీక్కుంటావు ఫ్రెండ్స్, గొక్కుంటావు ఫ్రెండ్స్, మొత్తం దుందుండకాయ ఉంది ఫ్రెండ్స్. ఇదే రోడ్డే అని ఎవరు జారితే ఆడికి జారుతాం, ఈ యొక్క మూతి పగులుద్ది. ఇంత కొసలు కొసలు ఉంటుంది ఇది, మరీ దారుణంగా ఉంది. వర్షాకాలం అయితే ఆయనతో నడవరాదు, కిందికి వెళ్ళొచ్చుడే.
ఇంత ఉంది ఈ దారి.
కలిగిపోయినా మంచి వాళ్ళు వచ్చారు
ఎటు దిక్కు? దూదుంబ వాటర్ ఫాల్స్కా?
వన్ వీక్
ఎందుకు ఏమైంది? మంచి లేదు ఇప్పుడు.
ఏమో అవుతుంది. అటే ముప్పై అటే ముప్పై వచ్చిన వేస్ట్.
ఇక అది ఎట్టున్నా చూడాలి కదా. పదిహేను కిలోమీటర్లకు వచ్చింది.
మన పోంగా
అబ్బా ఇక మంచి మాట వచ్చింది కానీ వీడియో తీస్తాను ఆపిన.
నాగలి నాగలి చూడండి, వెనకటి నాగలి చూపియా.
వెనకటి నాగలు కాదు, ఇప్పటి నాగలే అది.
అరే వెనకటి నాగలి ఇప్పుడు లేదు మన దగ్గర.
ఇప్పుడు అన్ని స్టీల్ వచ్చినాయి.
తెలియక అసలు వాటర్ పడుతుంది వీటిని
ఆ లోపల నుంచి వస్తున్నాయి కావచ్చు వాటర్ ఫాల్స్, కానీ ఏడ కనబడుతున్నాయి. దగ్గర పోయిందాక కనపడమేమో.
ఓకే భలే ఉన్నాయి.
ఏం కొత్తవే నువ్వు ఇటు రా, నువ్వు వెనకకు రా.
కోయి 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 కోడిని కోయి.
వర్త్ వర్మ వర్త్ పోతున్నావా?
పోయి పోయి పోడు. ఇప్పుడు ఒక రకంగా వస్తుంది వీడియో.
ఇది వచ్చిందా ఇంకో వర్త్ వర్మ వర్త్
ఏడ పడుతున్నది?
Worth Varma worth water falls చాలా బాగుంది.
అసలు వాటర్ ఫాల్స్ పేరు గుర్తులేదుగా, వాటర్ ఫాల్స్ పోతున్నాం కానీ.
వాటర్ ఫాల్స్ దుల్దుమా వాటర్ ఫాల్స్.
దూదుంబ కాదే, ఏంది అది? ఏం వలస అది? ఏదో పేరుందే.
వలస వలసనా వలస
పుంగనూరు వాటర్ ఫాల్.
కాదే, పుంగనూరు వాటర్ ఫాల్ కాదు,
దుంప వలస, దుంప వలస వాటర్ ఫాల్స్ ఇది చాలా
దుంపవలస వాటర్ ఫాల్ ఇప్పుడు గుర్తొచ్చిందే.
వచ్చే వాళ్ళు రావాలి, రానోళ్ళు రావద్దు.
చాలా బాగుందని చాలా మంది అన్నారు. కానీ ఈ టైంలో మరి ఇదేందో నాకు అర్థం కావట్లా.
అందుకని పోతున్నా చూడటానికి. మా కామెంటర్ మా నేననే.
ఇప్పుడు దుల్దుమ్మ వాటర్ ఫాల్స్ అంటే నీళ్ళు ఎక్కువ పడుతుందని చాలా మంది అంటారు, కానీ దుంప వలస వాటర్ ఫాల్స్ అట.
దుందుంబ కాదు,
ఆ విషయం మనకు తెలియదు.
దుంపవలస.
నై నై దుంప వలస
మనం కూడా వీడియో తీస్తాం.
మారేడుమిల్లికి దుంపవలస.
బొడ్డల వాటర్ ఫాల్స్ వచ్చినట్టు.
మాడవెల్లి నెయ్యే, మాడవెల్లి ఉదరే, దుంప వలస ఇదరే.
మారేడుమిల్లి అంటేనే అర్థమవుతుంది ఎవరికైనా. మారేడుమిల్లి అంటే అర్థం కాకుండా ఎట్లుంటుంది?
నేనే పంద్ర కిలోమీటర్
మళ్ళీ అక్కడ పెట్టేసినాము, నడుచుకుంటూ పోతున్నాం.
ఓ వెహికల్ అక్కడ పెట్టినాం. ఓ అక్కడ ఇటు
ఓ అక్క ఇది దూకాల
ఓ అక్కడ ఓ ఐదు కిలోమీటర్ దూరం
రాకండి, ఇటైతే రాకూరి, నేను ముందే చెప్తానా, చాలా ఇబ్బందికరంగా ఉంది. ఒడ్డు దగ్గర కింద పడితే కిందికి కాలు ఇరుగుతుంది
కిందికి కాదు, నడుములోకి ఇరుగుతుంది కాలు.
పక్క. అదైతే
బ్రాకెట్లో
అదిదా.
ఇంత గింత దారి
మీరు మాత్రం వచ్చి మాత్రం ఆగం చేసుకోకూడదు.
అంటే రమ్మని చెప్తానా వద్దని చెప్తానా?
దారి మాత్రం బాగాలేదు, చాలా వరస్ట్ ఉంది.
వర్షాకాలం అయితే ఆయనతో నడవను కూడా నడవలేవు ఈ కొసలకి వెళ్ళి.
వర్షాకాలం ఏ మాత్రం కొంచెం వర్షమైనా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది.
ఇటు ఒక బెంచ్ కార్ తప్ప ఏ కార్ రావు.
వచ్చింది కాబట్టి ఫస్ట్ అటు చూద్దాం ఇక.
ఇది ఒక ఓన్లీ బెంచ్ కార్ మాత్రమే రాగలుగుతుంది.
బెంజ్ కారు, బెంజ్ కారు అయితే ఆయనతో ఇంటికి కూడా పోదు ఇక.
ఇవి బులోర్లు ఇవన్నీ ఏం పనిచేయవు, కేవలం ఇక్కడున్న బులోర్లు మాత్రమే పనిచేస్తాయి.
అబ్బో వచ్చింది అయ్యో వాటర్ ఫాల్స్.
నువ్వు ఏ కార్ తీసుకొచ్చినా వేస్టే.
అబ్బో బాగానే ఉన్నదా ఇది?
హాయ్ ఫ్రెండ్స్, కుక్క ఫ్రెండ్స్
కాదు చికెన్ ఫ్రై చేస్తారు పిల్లలు. తింటావా? అడుగు అడుగు ఉన్నాయి అడుగు.
ఏంటి
మన వాళ్ళు వాళ్ళు వండుకుంటారు, అమ్ముకునేటోళ్ళు అడుగు.
అనుకుంటాను. హాయ్ ఫ్రెండ్స్, ఈ దుల్దుమ్మ వాటర్ ఫాల్స్ చాలా ఘోరంగా ఉన్నది.
అట్లా దిగితే అట్లా పోతుంది, ఇటు ఎట్లా పోతుంది, ఇట్లా ఓరా.
ఇగో
ఓయమ్మ అది ఇక్కడ ఎక్కడ ఉంది? అక్కడ ఉంది అది.
ఇదే దుంపవలస waterfalls.
Waterfall బాగుంది, బాగుంది.
బాగుందా? కానీ మనం ఎంజాయ్ చేయలేము. దిగుదావా? దిగుదాం అంటే దిగుదాం, మన ఇష్టం.
My friends like and subscribe.
ఇది పోకముందే లైక్ అండ్ సబ్స్క్రైబ్ నువ్వు.
పోయినాక
మా మంచి అడుగుతున్నాడు. ఇగో ఏం చేస్తానవా చిన్ని?
ఏ వర్మ
మళ్ళీ మొదలు పెట్టిండు ఇక వీడియోలు తీసుడు.
వాటర్ ఫాల్స్
అది దుందుంబ వాటర్ ఫాల్స్ కాదు, ఇది కూడా అట్లా, అది కూడా అట్లనే ఉంటుంది కానీ హైట్ ఉంటుంది, అది ఇట్లా హైట్ ఉంటుంది, మంచిగా ఉండదు. ఏమంటా బాబాయ్?
బాగున్నది, స్నానం చేయాలి ఫ్రెండ్స్.
చేయండి
నీ తర్వాత
మళ్ళాను.
కన్నం పడ్డది.
ఫోటో తీయరా కొంచెము,
ఏ చేద్దామా చేద్దామా?
ఫోటో తీయవా?
చేయాల్సిందేగా.
అంటే
అక్కడెవడో ఉన్నాడా ఇంకా పైన? వాడెవడో ఉన్నాడు చూడు అక్కడ పైకి ఎక్కిరు. నీ అమ్మ ఆనందం జారి పడితే ఇడికి వస్తాడు నిమ్మలంగా.
పని చేస్తలేదు.
బాడీ దొరుకుతుంది అంతే.
వర్తబుల్ ఉంటుంది, రండి కంపల్సరీ. వాటర్ మాత్రం చాలా ప్యూర్, ఎంత కల్తీ అంటే కల్తీ లేకుండా ఉంటుంది, చల్లగా ఉంటుంది ఎక్కడైనా.
మన మొ నా మొఖం ఇంత కర్రీగా ఉంది, మీ మొఖాలన్నీ తెల్ల.
అంటే మేము మాది రోజు సంతూర్ సబ్బు పెట్టుకుంటాం.
నాది నా వేనన్నది మాత్రం నల్లగా ఉంది.
ఏ సబ్బు పెట్టుకుంటారు మీరు?
ఇది మంజీరా వాటర్.
మేము సంతూర్ సబ్బే, మేము అన్నీ అయ్యే
అయితే మీ సబ్బు క్వాలిటీ వాడతలేరు, మేము క్వాలిటీ వాడుతున్నాం.
ఇవి ఇవి మంజీరా వాటర్.
వాడుతున్నాం.
ఇవి మంజీరా వాటర్ అండి. మంజీరా వాటర్.
గంజీరా వాటర్, మంజీరా వాటర్ కాదు.
నా ముఖం ఎంత ఎర్రగా కనబడుతుందా? అరే బాయ్ ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్, నేను పోతా.
ఉంటుందా చిట్టి?
దానికి ఏదో పెట్టిస్తావా?
ఏం కావాలి మీకు?
అందరికీ ఉంటుందా చికెన్?
ఏం చేస్తావు దానికి? అది ఏం చేద్దాం?
దానికి మనం ఏం చేసుకుంటామే?
అట్లయితుంది ఇట్లా
సరే ఇవ్వ నేను.
అది కవర్ ప్యాక్ చేస్తావు
ఎందుకు కవర్లో ప్యాక్ చేసి మనం తీసుకోలేము.
నైకి వాని దాకి.
బొంగులో చికెన్ తీసుకున్నాం, రెండు బిర్యానీ తీసుకున్నాం. దుంపవలస వాటర్ ఫాల్స్ గుడిసె నైన్ టెన్ లోపు క్లోజ్ చేసేసినాం. ఇంకా బయటకు వెళ్ళి తినేసి ఆల్రెడీ బయలుదేరినాం. ఇది సోకులర్ వ్యూ పాయింట్కి వచ్చేసినాం. ఇక్కడ నుంచి చింతూరు వెళ్ళి రెస్ట్ తీసుకొని రేపు పాపికొండలు వెళ్ళాలి. చలో.
అంటే అరవింద్ వెనక చదువుతాడు, అవునా వేరు అరవింద్ వెనక చదువుతాడు అంతే. అంటే
నా వెనకాల మంచిగా తమ్మి.
కాదు